ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపే లక్ష్యంగా పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు ఆరుట్ల మాజీ సర్పంచ్ సుంకరి పాండరీనాథ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఆరుట్ల గ్రామ శాఖ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిని, కాంగ్రెస్ పార్టీ. మరి పార్టీ తరఫున కానీ ఈ సమస్యల తరఫున కానీ మా పార్టీ ఎంతో విధంగా ముందుకు పోవాలని మేము కోరుతున్నాము. మరి ఏ ఎలక్షన్ అయినా ఏదైనా మా ఆరుట్ల గ్రామంలో ఎంత మంచిగా చక్కగా కార్యక్రమం చేసి మేము పార్టీని ముందుకు కొనసాగేయాలని కోరుతున్నాము.
ఒకటి, ఎంపీ ఎలక్షన్లో భాగంగా మీరు ప్రచారానికి వెళ్తున్నారు కదా, ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది మీకు?
ప్రజల నుంచి ఎలాంటి స్పందన అంటే కా పరిపాలన మంచిగానే పోతుంది, కానీ కాకపోతే కొన్ని కొన్ని సమస్యలు వస్తున్నాయి.
ప్రజ ప్రజలు ఏమంటారు అంటే ఆరు గ్యారంటీల పథకాలు వంద రోజులలో అమలు చేస్తామని చెప్పారు, ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు, ఎట్లా వేయాలి ఓటు అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తున్నట్టు మాకు సమాచారం.
అవును, ఏ ఒక్కటి ఎందుకు మీ సమాచారం. ఇప్పుడు బస్సు అని పెట్టారు, బస్సు నడుస్తుంది. ఆరోగ్యశ్రీ పెట్టారు, ఆరోగ్యశ్రీ నడుస్తుంది. మళ్ళీ పోతే ఇప్పుడు ఏది లేడీస్ది ఇరవై ఐదు వందలు పింఛన్ అన్నారు, అది త్వరలోనే సీఎం గారు చేయబోతున్నాడు, అది కూడా పరిపాలన చేస్తున్నాడు. ఈ
తప్పకుండా ఎంపీ గెలుస్తాడంటున్నావా చామల కిరణ్ కుమార్ రెడ్డి?
కంపల్సరీగా మేము ఎంపీని గెలిపించుకొని ఎమ్మెల్యే కన్నా అధిక మెజార్టీతో గెలిపించుకొని ఎంపీని గెలిపించుకుంటామని కోరుతున్నాం.
ఈరోజు ఆరుట్ల గ్రామ శాఖ అధ్యక్షునిగా నేను రావుల భాషయ్య అనగా ఇక్కడ ఉన్నటువంటి మండల్ అధ్యక్షులు కిసాన్ సెల్ అధ్యక్షులు రావుల బుగ్గరాములు గారు, ఇంద్రే రమణ గారు, రమణారెడ్డి గారు, దీపం సుధాకర్ గారు ఈ ఎన్నికల్లో ప్రచారంగా ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడ ఏంటంటే ప్రచారం వాడవాడకు గల్లీ గల్లీ తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది, ప్రచారం చేయడం జరుగుతుంది. కాబట్టి స్పందన ఏంటంటే మీరు అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు స్పందన ఏంటంటే ఎట్లుంటుంది ఏంది అనేది ఇప్పుడు జనాలకు పోతే కాంగ్రెస్ ఆదరణ ఎట్లా వస్తుందనే దాని గురించి మీరు అడుగుతున్నారు కాబట్టి దానికి ఏంటంటే కేసీఆర్ ఇచ్చిన పదేళ్ల పాలనలో జనానికి ఎందుకు విరక్తి వచ్చిందంటే ఆయన ఏం చే హామీలు ఇచ్చిండంటే ఫస్ట్ దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాను, చేయలేదు. డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అని చెప్పింది. ఏది అల్లుడు వస్తే ఏడవంతాడు, బిడ్డ వస్తే ఏడవంతది, మనం ఏడవండాలి. డబుల్ బెడ్రూమ్ ఒక్క రూమ్ కదా లేదు కానీ డబుల్ బెడ్రూమ్ ఇస్తాను లేదు, ఒక్క బెడ్రూమ్ కూడా లేదు. పది సంవత్సరాల సంది బెడ్రూమ్ ఏం కానీ ఒక బాత్రూమ్ కూడా లేదు. తర్వాత ఏమైనాడు, పేద రైతుకు మూడెకరాల భూమి ఇస్తాడు. ఉన్న భూములు అసలు భూములు పోడు భూములు మొత్తం లాక్కుండు. అదొక బాధ పెట్టిండు రైతులకు. ఇంకోటి రుణమాఫీ చేస్తాడు రెండు లక్షలు, అది లేదు. ఇంకా ఏంది అంటే అట్లాంటివి ఇట్లాంటివి రేషన్ కార్డు పది సంవత్సరాల నుండి సంధి ఒక రేషన్ కార్డుకు ఒక కుటుంబంలో ఒక కొడుకు ఏరు పడితే ఒక రేషన్ కార్డు లేదు, ఒకటి పింఛను లేదు, కొత్తగా పింఛన్లు లేవు. ఆనాడు రాజశేఖర రెడ్డి చేసిన పింఛన్లే, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పింఛన్లే. ఎవరికి ఒక గుంట భూమి పంచలే, ఉన్న భూమి గుంజుకుండు తప్ప ఏ పేద రైతును ఆదుకున్న పాపాన పోలే. అవన్నీ పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ ఏం చెప్పిండు, ఐదు సంవత్సరాలు అలా కాలేకపోయింది ఇది అది అని చెప్పి మాయమాటలు చెప్పి మళ్ళీ ఐదు సంవత్సరాల మళ్ళీ అధికారంలోకి వచ్చిండు. వచ్చి ఏం చేసిండు, ఐదు సంవత్సరాలు కూడా అదే గడుపుకొని ఆయన గుట్టి నింపుకొని ఆయన కానీ ఆయన ఉన్న కార్యకర్తలు కానీ ఆయన ఎన్నుకున్న లీడర్లు కానీ, ఇవాళ ఆయన ఎన్నుకున్న లీడర్లు ఆ పది సంవత్సరాలలో కోట్లకు అయ్యారు. ఎట్లా అయ్యారా కోట్లకు? తిననీకి గతి లేకుండే కోట్లకు అయ్యారు. ఇవాళ ఆయన ఎమ్మడి పోయిన ఎవరు సొమ్ము దోసుకొని తిన్నారు? ఈ పేద ప్రజల రక్తం పిండుకొని మీరు ఇలా కోట్లకు అయ్యరే, మీకు అద్దె దగ్గర భూమి లేకుండా అయ్యేలా ఇవాళ కోట్లకు అయ్యారు. ఆ కట్టలు చెరువు కట్టలు పోసినాము, మేము మిషన్ భగీరథ చేసినాము, ఆ భగీరథ ఈ భగీరథ అని చెప్పి పాత కట్టల మీద చెట్లు వీకి సాఫ్ చేసి దాని మీదగా కొంచెం మట్టి పోసి శిలా పలకాలు తెచ్చి ఎవరు కట్టిరా? ఏ చెరువు కట్టినా కొత్తగా? ఇక్కడ నేను మా ఆరుట్ల గ్రామం గురించే మాట్లాడుతున్నా. ఏడ నువ్వు ఏ పటేల్ చెరువు కట్టినావా, రామస్వామి చెరువు కట్టినావా, అది నాగకాన్ చెరువు కట్టినావా, ఇంకెక్కడన్నా కొత్త చెరువు ఏంటన్నా వేసినావో చూపించు. ఇలాంటివి అన్నీ దోపిడీ ప్రచారాలు చేసుకుంటా ప్రజలని మోసం చేస్తుంటే ప్రజలకు విరక్తి వచ్చి ఏమడే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ప్లాట్లలో ప్లాట్లు ఇచ్చిర్రు. ఇప్పుడు ట్యాంకీ నగర్ కానీ పిసిదండ కానీ ఎక్కడ కానీ ఎకరాల కొద్దిగా భూమి కొని ప్లాట్లు భూమి మంచి ప్లాట్ కట్టించారు ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ ఆ ప్రభుత్వం కావాలి మాకు, ఈ పాలన వద్దు, ఈ టీఆర్ఎస్ పాలన వద్దు అని చెప్పి ఇవాళ జనాలు కోరుకొని ఏక తంటంతో మళ్ళీ కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం రావాలి, మళ్ళీ రాజశేఖర రెడ్డి పాలన అటువంటి పాలన జరగాలి, రేవంత్ రెడ్డి నడిపిస్తాడని చెప్పి ప్రజలందరూ కోరుకొని ఈరోజు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేశారు.
మళ్ళీ ఇప్పుడే ఆధార ఇదే ఆదరణ. మేము జనాలలో తిరుగుతుంటే, ఇప్పుడు మేము వాడు వాడిపోతుంటే వాళ్ళే అంటారు, నిన్న ఉపాధి హామీ కాడికి పోయినాం, వాళ్ళే అంటారు మీరు ఎందుకు తిరుగుతురా, మేము ఓట్లు వేస్తాము, మీరు ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు చేయరని మీకెందుకు, మేము ఆల్రెడీ మా రాజశేఖర రెడ్డి పాలనటువంటి పాలన మాకు వస్తుంది, మళ్ళీ ఇప్పుడు ఉచిత బస్ అయింది మాకు, ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏంది ఉచిత బస్ అయింది, గ్యాస్ సిలిండర్ అవుతుంది, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అవుతుంది అని చెప్పి జనాలు ఏం చేస్తున్నారు, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు వస్తాయి అని చెప్పి ఇవాళ జనాలు ఏక ముక్క కంఠంతో మేము కాంగ్రెస్ ఓటేస్తాం, మీరు ఇంత దూరం ఎందుకు వచ్చారు అని చెప్పి వాళ్ళే బాధపడుతున్నారు. అలాంటి విషయాలలో ఇవాళ కాంగ్రెస్ ఆదరణ ఎట్లా ఉందంటే కాంగ్రెస్ మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి ఈరోజు ఏకతాటిగా కాంగ్రెస్ పార్టీ.
కిసాన్ సెల్ అధ్యక్షుడిగా నీ స్పందన ఏంటి చెప్పండి.
స్పందన ఏమో సార్, ఎక్కడ పోయినా కానీ మంచి స్పందన ఉన్నది. కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నది. కాంగ్రెస్ మాట తప్పి మడిమ తిప్పదు, వాడికి అడగదు. మాట అన్నాయంటే మాట మీద నిలబడుతుంది. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మాట కట్టుబడే ఉంటుంది. ఇక ముందు కూడా మాట కట్టుబడి ఉంటుంది. ప్రజలలో మాత్రం మంచి స్పందన ఉంది. మన ఎంపీ గారు గెలుస్తున్నాడు. కనీసం మూడు లక్షల పైచిలుకు గెలుస్తారని మా ఉన్నది.
మీ స్పందన ఏంటి?
ఇప్పుడు భువనగిరి నియోజకవర్గంలో ప్రజల యొక్క స్పందన చాలా బాగుంది. ప్రభుత్వం యొక్క స్కీ స్కీములు కూడా అన్నీ ఒకటొకటిగా అమలవుతున్నాయి. కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారు భువనగిరి భువనగిరి నియోజకవర్గం నుంచి రెండు లక్షల మెజార్టీతో గెలవబోతున్నా అని చెప్పేసి మాకు ప్రజల ద్వారా తెలుస్తున్నది.
మీరు గ్రామంలో ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది మీకు?
మంచి స్పందన ఉందండి ప్రజల నుంచి.
ఆరు గ్యారంటీలు అమలు చేయలేదు ఒక్కటి కూడా అని చెప్పేసి పబ్లిక్ అంటారు.
అన్నీ ఒకటొకటిగా అన్నీ ఒకేసారి జరగలేవు కాబట్టి ఒకటిగా అమలు చేస్తున్న ప్రభుత్వం.
ప్రభుత్వం మీదే ఉందిగా, ఎన్నికల కోడ్ అని చెప్పేసి శాఖ ఎందుకు చెప్తుర్రు? రైతు బంధులాగా ఇవి కూడా సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి అమలు చేయొచ్చు కదా అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తారు అక్కడక్కడ.
ప్రభుత్వ బడ్జెట్ గత ప్రభుత్వం పూర్తిగా ఖాళీ చేసింది కాబట్టి ఏడు లక్షల కోట్లు అప్పు చేయించింది కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కటిగా మెల్లగా చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది.
ఓట్ల కోసమే మీరు రైతు బంధు ఇస్తుర్రు, అదేవిధంగా సంక్షేమ పథకాలు కూడా ఏదో ఒకటి స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి పబ్లిక్ వాయిస్.
ఏం లేదు, ఒక్కొక్కటి అన్ని స్కీములన్నీ కూడా చక్కదిద్దుకుంటూ వస్తున్నది. ప్రభుత్వం వెసులుబాటుతో పనిచేస్తున్నది.